రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో ఈ కార్యక్రమంతో అయితే వైసీపీ ముందుకెళ్తోంది. ఒక రకంగా ఓకే, విజయం సాధించవచ్చు, వ్యతిరేకత సృష్టించవచ్చు ప్రభుత్వం మీద. అది ఎంతవరకు సక్సెస్ తెచ్చిపెడుతుంది వైసీపీకి అని అది అయితే దాని వరకు ఓకే. నిజంగా పథకాలు అమలు చేయలేదు అని ప్రజలు భావిస్తే కూటమి ప్రభుత్వం మీద, Chandrababu గారి మీద వ్యతిరేకత ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఏంటి what next? YCP ఏం చెప్పబోతోంది ప్రజలకి? వైసీపీ ఇచ్చే హామీ ఏంటి? ఏడాది అయిపోయింది, ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది. సమయం ఉంది కదా అని చెప్పి ఈ లోపల యాజిటేషన్స్, వ్యతిరేకత సృష్టించడం ఒక్కటేనా? మేము వస్తే ఏం చేస్తామనేది చెప్తారా? అలాగే పార్టీలో ఉన్న పరిస్థితి ఏంటి? పార్టీలో అసంతృప్తివాదుల్ని ఎలా బుజ్జగిస్తారు? పార్టీని సెటరేట్ చేసే పరిస్థితి ఏంటి? అందరూ ముందుకు వస్తున్నారు. దాదాపు 60 నియోజకవర్గాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జీలే లేరు వైసీపీకి అనేది కూడా ఒక వెర్షన్. ఇటువంటి నేపథ్యంలోనే Chandrababu మీద వ్యతిరేకత పెంచడం ఒక్కటే Jagan వ్యూహం అని అనుకుంటున్నారు, బాగానే ఉంది. అయితే వైసీపీకి రీకాలింగ్ అవసరం లేదా అనేది ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే ప్రజల్లో Chandrababu పై వ్యతిరేకత పెంచినంత మాత్రాన అది వైసీపీకి సానుకూలంగా మారుతుందన్న సంకేతాలు ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక అనుమానం. ఒకవేళ Jagan అనుకున్నట్టుగా కాకుండా ఈ వ్యతిరేకత అటు Pawan కో లేక కాంగ్రెస్కో అనుకూలంగా మారితే అప్పుడు వైసీపీ ఏం చేయాలి అనేది కూడా ఒక ప్రశ్న. కాబట్టి రీకాలింగ్ విషయంలో ముందు సొంత పార్టీ పైన Jagan దృష్టి పెడితే బాగుంటుంది అనేది కొంతమంది చెబుతున్నమాట. ఇందులో ప్రధానంగా నాయకుల్లో అసంతృప్తి పెరిగిపోయింది. వైసీపీ అధినేతపై ఏడాది కిందట ఎలాంటి అసంతృప్తి నాయకుల్లో పెరిగిందో ఇప్పుడు కూడా అంతే అసంతృప్తి ఉంది అనేది పరిశీలకులు చెబుతున్నమాట. నియోజకవర్గాల్లో మార్పు కావచ్చు, అధినేత తమకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా అవమానించడం కావచ్చు, తాడేపల్లిలో అధికారం ఒక్కరి చేతిలోనే ఉంచడం కావచ్చు, ముందు వీటి నుంచి Jagan బయటపడాలట. అలాగే కార్యకర్తలకు ప్రాధాన్యం ఎంతవరకు ఇస్తున్నారు? మాటల్లో అయితే ఇస్తున్నారు. ఇది అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ మర్చిపోయిన ప్రధాన అంశం మొన్న 5 ఏళ్ల పాటు. దీని నుంచి బయటపడతామని కార్యకర్తలకు ప్రాధాన్యత ఇస్తాం 2.0లో అని చెబుతున్నారు. క్షేత్రస్థాయిలో దానిపై ఇంకా సందేహాలు ఉన్నాయి. సో దీనిపై Jagan ఆత్మవిమర్శ చేసుకొని రీకాల్ చేసుకోవాలనే సూచనలు కూడా వినిపిస్తున్నాయి. అంతేకాదు, రాజధాని అభివృద్ధి ఇది చాలా కీలకం వైఎస్ఆర్సీపీకి. ఈ రెండు అంశాలే గత ఎన్నికల్లో వైసీపీకి పెద్ద మైనస్ అయ్యాయి. ఈ నేపథ్యంలో రాజధాని అమరావతి విషయంలోనూ రాష్ట్ర అభివృద్ధి విషయంలోనూ Jagan ఒక క్లారిటీ ఇచ్చి గతాన్ని గుర్తు చేసుకొని ప్రజల మధ్యకు వస్తే బెటర్ అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. ఈ రీకాలింగ్కు వైసీపీకి మెయిన్ అవసరం అనేది మెజార్టీ కార్యకర్తలు నాయకుల్లో కూడా ఈ వాదన అయితే వినిపిస్తుందట. ముందు ఆ రీకాలింగ్ కాదు, మన రీకాలింగ్ సంగతి ఏంటి Jagan అన్న అని అనేవాళ్ళు కూడా లేకపోలేదు.